హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఊర్లోకి టమాటాలు అమ్మొస్తే తీసుకున్నాను. మూడు కేజీలు యాభై రూపాయలంట. కాయలు బాగానే ఉన్నాయి, ఇంకా పచ్చడి పెట్టుకోవచ్చు కదా అని మూడు కేజీలు అయితే తీసుకున్నాను. ఇందులో మంచి మంచి కాయలు అయితే ఏరుతున్నాను పచ్చడి పెడదామని. కాయలు అయితే అన్నీ బాగలేదు, కొన్ని ఏమో చిన్న చిన్న కాయలు ఉన్నాయి, కొన్ని ఏమో పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇందులో మంచి కాయలు అయితే ఏరుతున్నాను. పచ్చడి పెట్టడానికి టమాటాలు గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండి అనుకోండి పచ్చడి అనేది వాసన వచ్చిద్ది. అందుకని టమాటాలు బాగా ఎర్రగా పండాలి, గట్టిగా ఉండాలి. అప్పుడే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చడి కూడా కలర్ బాగుంటుంది, ఎర్రగా ఉంటుంది. కొంతమంది దోరకాయలు తీసుకుంటారు. దోరగా పండిన కాయలు తీసుకున్నాం అనుకోండి పచ్చడి కలర్ అనేది అంత బాగుండదు, కొంచెం తెలుపుగా ఉంటుంది. అదే బాగా ఎర్రగా పండిన టమాటాలు అయితే కలర్ బాగుంటుంది. అందుకనే బాగా ఎర్రగా పండిన టమాటాలు అయితే ఏరి పక్కన పెట్టేస్తున్నాను. గట్టిగా కూడా ఉండాలి. ఇంకా కొన్ని అయితే కూర చేయటానికి కూడా ఉంటాయి కదా, అందుకోసమే మూడు కేజీలు తీసుకున్నాను. కేజీ అయితేనేమో ఇరవై రూపాయలంట, మూడు కేజీలు అయితేనేమో యాభై రూపాయలంట. ఇంకెలాగో కూరకి వాటికి కూడా మనం వాడుకుంటానే ఉంటాం కదా అని మూడు కేజీలు అయితే తీసుకున్నాను. ఇంకా టమాటాలు మొత్తం అయితే కడుగుతున్నాను. పచ్చడి అంటే ఇంకా కడిగి మనం టమాటాలు ఆరబెట్టుకోవాలి కదా. మూడు కేజీల్లో సగానికి తక్కువే తీసాను, సగానికి పెచ్చే ఉంచాను కాయలు, సగానికి తక్కువ టమాటాలు తీసుకున్నాను. ఇంకా వీటికి ఉజ్జాయింపు చూ చూసి ఉప్పు, కారం, చింతపండు అవన్నీ వేసుకోవటమే. ఇంట్లో కాటా అయితే లేదు, ఇంకా ఉజ్జాయింపు చూసి దాన్ని బట్టి వేసుకోవాలి. టమాటా పచ్చడి నేను ఎప్పుడు పెట్టినా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు మిక్సీకే వేసుకుంటాను, ఎప్పటికప్పుడు ఒక కేజీ పెట్టుకుంటాను, ఎక్కువైతే పెట్టను. పిల్లలు ఇంకా టమాటా పచ్చడే ఇష్టంగా తింటారు, ఏ పచ్చడైనా పిల్లలు తినరు. ఉజ్జాయింపుగా అయినా కరెక్ట్గా పెట్టగలనని చెప్పేసి ఇంకా కాటా లేకుండానే పెడుతున్నాను. టమాటాలు అయితే ఇంకా ఆరబెట్టాను. ఎండలో ఆరబెట్టుకోకూడదు, ఎండలో ఆరబెట్టామనుకోండి ఎండిపోయినట్టుగా వడలిపోయినట్టుగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంట్లో బయట వరండాలోనే ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను. ఈరోజైతే కూలర్ ఓపెన్ చేస్తున్నాను. కూలరు మూలన పెట్టేసి వాడక దగ్గర దగ్గర సంవత్సరం కావస్తుంది. పోయిన ఎండాకాలంలో వాడాము, ఎండాకాలం అయిపోగానే తీసేసి అయితే ఇంకా పక్కన పెట్టేశాను. ఇంక ఈ రోజైతే కూలర్ అయితే పెట్టేసేయాలి. ఎండలు ఎక్కువగా వస్తున్నాయి కదా, ఎండలు కూడా అంత ఎక్కువ ఉన్నా లేకపోయినా బాగా చెమట వస్తుంది, ఉక్కపోసినట్టుగా అనిపిస్తుంది. పిల్లలైతే రోజు గొడవ చేస్తున్నారు. నవీన్ అయితే రోజు గొడవ, కూలర్ పెట్టు కూలర్ పెట్టని. ఇంక ఈ రోజైతే కుదిరింది. ఇంక ఈ రోజైతే తప్పనిసరిగా ఎలాగైనా కూలర్ ఓపెన్ చేయాలని చెప్పేసి ఇంకా కూలర్ని అయితే బయటికి తీసుకొస్తున్నాను. బాగా దుమ్ము పట్టేసింది, వాడక సంవత్సరం అవుతుంది కదా, దుమ్ము అనేది ఇంకా మామూలుగా లేదు. కూలర్కి చక్రాలు ఉన్నాయి కాబట్టి ఇంకా అటు ఇటు మనం ఈజీగానే తిప్పుకోవచ్చు. కానీ వాకిల్ దాటించేటప్పుడు స్టాండ్ అనేది ఊడింది, భయం పుట్టింది కింద పడిపోయిద్దేమో కూలర్ అని. కానీ వాకిల్ దించేటప్పుడు అలా మాత్రం జాగ్రత్తగా దించుకోవాలి.
ఎలా పడితే అలా లాగామనుకోండి, ఈ స్టాండ్ అనేది పక్కకు పోయిందంటే కూలర్ కింద పడిపోయిద్ది, పగిలిపోయిద్ది. అందుకని చాలా జాగ్రత్తగా తీసుకొచ్చాను. ఇంకా తీసుకొచ్చే స్టాండ్ కూడా ఇంకా కూలరు స్టాండ్లో కూర్చుందో లేదో కూడా చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. పక్కకి పొరపాటున పక్కకి వెళ్ళిందనుకోండి, ఇంకా మనం అటు ఇటు తిప్పేటప్పుడు కింద పడిపోయిద్ది. వాటర్ పోసినప్పుడు కింద పడ్డదంటే ఇంకా మామూలుగా ఉండదండి. కూలర్ పైన క్లాత్ వేసి ఉంచాను కాబట్టి పైన అయితే అంత దుమ్ము అయితే ఏం లేదు. కానీ ఇక్కడ మనకి గాలి వచ్చింది కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ రబ్బర్లు లాంటివి ఉన్నాయి. ఈ రబ్బర్లకు మాత్రం దుమ్ము ఉంది, నల్లంగా పేరుకొని ఉంది. అసలు ఎంత డస్ట్ ఉందో. ఇంకా అదైతే నేను రోజు అయితే క్లీన్ చేయలేదు, ఇంకా దాన్ని అలాగనే ఉంచేసాను. ఈరోజు క్లీన్ చేస్తున్నాను. కొన్ని వాటర్ తీసుకొని తడి క్లాత్ అయితే ఒకటి తీసుకున్నాను, చిన్న క్లాత్. ఇంకా ఆ క్లాత్తో తుడుస్తుంటే మురికి అనేది బాగానే పోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఏలుబెట్టి ఇలా తుడిచేసాను అనుకోండి, క్లాత్ తీసుకొని మురికి అనేది నీట్గా వస్తుంది. రెండుసార్లు అలా తుడిచాను, ఇంకా మురికి మొత్తం అయితే నీట్గా వచ్చేసింది. అలా మురిగ్గానే ఉంచి మనం కూలర్ వేసామనుకోండి, ఆ మట్టి మొత్తం వచ్చి మన మొహాన పడిద్ది. అందుకని చెప్పేసి కూలర్ ఓపెన్ చేసినప్పుడు మాత్రం నీట్గా తుడుచుకోవాలి. ఇంక ఈ స్టాండ్ కూడా అండి, స్టాండ్ మొత్తం మురికి మురిగ్గా ఉంది, బూజు పట్టేసింది. మామూలుగా బూజు అయితేనేమో ఇల్లు ఊడ్చేటప్పుడు బూజు అయితే దులిపేస్తున్నా కానీ తుడవటం అయితే తుడవలేదు. అసలు ఒక అట్టపెట్టెలో పెట్టేసి బల్ల మీద వేద్దాం అనుకున్నాము. కూలర్ తెచ్చినప్పుడు అట్టపెట్టె వచ్చింది కదా, అదైతే ఉంచాము. కానీ బల్ల మీద వేస్తే మళ్ళీ దించడానికి కష్టమైద్దేమో. అదిగాక ఈ గదిలో ఉన్న బల్లేమో చాలా చిన్నది, అట్టపెట్టె పెట్టడానికి అట్టపెట్టె కొంచెం ముందుకొచ్చింది. పొరపాటున కింద జారి పడ్డదంటే ఇంక మనం చెప్పలేం కదా. అక్కడే మేము మంచం కూడా వేసుకుంటాము. ఇదిగో మంచం కనిపిస్తుంది చూడండి, ఇక్కడే బల్ల ఉంది. ఇంకా ఆ బల్ల మీద పెట్టామనుకోండి, పొరపాటున పడ్డదనుకోండి, ఇంకెందుకులే అంత రిస్క్ అని చెప్పేసి ఇంకా బల్ల మీద అయితే పెట్టకుండా కింద అయితే ఉంచేసాము. వంటగదిలో అయితే పెద్ద బల్ల ఉంది కానీ దాని మీదకి ఎక్కించాలన్నా దించాలన్నా చాలా కష్టం. అందులోనూ ఆ బల్ల మీదకైతే ఎలుకలు ఎక్కువగా వస్తాయి. మళ్ళీ ఎలుకలు కొట్టేసినాయి అనుకోండి పాడైపోయిద్ది, డబ్బులు వేస్ట్ ఇంకా అని చెప్పేసి ఇంకా కిందే ఉంచాము. వంటగదిలో పెట్టేశాము. వంటగది అనేది మాది పెద్దదే కదా, అంత ఇరుకేం ఉండదు, ఓపెన్గా ఉంటుంది కదా, సపరేట్ వంటగదులు కాదు కదా, బారుగా ఉండే గదులేగా. ఇంకా అందుకని మాకైతే ఇరుకు అనిపించలేదు. ఫ్రిడ్జ్ పక్కన పెట్టేసి ఇంకా అలాగనే ఉంచేసాను. ఇంకా క్లాత్తో ఈ స్టాండ్ కూడా మొత్తం నీట్గా రెండు సార్లు అయితే తుడిచాను. రెండు సార్లు తుడిస్తేనేనండి ఆ మురికి మొత్తం పోయింది. రెండు సార్లు తుడిచిన తర్వాత ఇంక ఇప్పుడైతే వాటర్ పోస్తున్నాను. లోపల కూడా అంత మురికి అనేది ఎక్కువగా పేరుకొని ఉండిద్ది. మనం పోయిన సంవత్సరం వాటర్ పోసి వాడుకున్నాం కదా, వాటర్ తీసేసినా సరే అడుగున ఇంకా మొత్తం మట్టి అనేది పేరుకొని పోయి ఉంటుంది. ఇంకా దాన్ని ఇది మొత్తం తీసి క్లీన్ చేసడానికైతే మనకి కుదరదు, అవన్నీ ఓపెన్ చేయలేము. పొరపాటున ఓపెన్ చేసినా అవి సెట్ అయ్యలేదనుకోండి, మళ్ళీ అసలుకే మోసం వచ్చేసిద్ది. ఇంకా అందుకని చెప్పేసి కూలర్లో నీళ్లు పోస్తున్నాను. ఈ నీళ్ళు అనేవి మళ్ళీ తీసేస్తాను.
నీళ్ళు అనేవి తీసేసుకోవడానికి వాళ్ళు మనకి చిన్న బెజ్జం లాంటిది ఇస్తారు. దానికి ఒక చిన్న పైప్ ముక్క పెడతారు. ఇంకా ఆ పైపు కనుక తీసేసామనుకోండి, ఆ నీళ్ళు అనేవి ఇంక బకెట్లోకి వచ్చేస్తాయి. బకెట్ కూడా చూడండి ఇక్కడ పెట్టాను కదా, ఇక్కడే చిన్న హోల్ ఉంది. ఇంకా ఆ లబ్బర్ కనుక తీసేసాను అనుకోండి, ఆ పైపు ఇంకా మొత్తం నీళ్ళన్నీ అదిగోండి బకెట్లోకి వస్తున్నాయి. ఇంకా కూలర్లో నుంచి వచ్చేటప్పుడు కూలర్ ఊపుతున్నా, ఎందుకంటే అడుగున మట్టి ఉంటుంది కదా, మట్టి పేరుకొని పోయి ఉండిద్ది. ఆ మట్టి మొత్తం అనేది కదిలి నీళ్ళలోకి వచ్చేసిద్ది, నీళ్ళలో నుంచి బకెట్లోకి బయటకు వచ్చేసిద్ది అని చెప్పేసి కూలర్ అయితే ఇంకా ఊపుతూ ఉన్నాను. ఇలా రెండు బకెట్లు నీళ్లు పోసి గనక ఇంక ఇలా బయటకు తీసామనుకోండి, అడుగునున్న మట్టి మొత్తం చాలా వాటికి బయటకు వచ్చేసిద్ది. ఇంకా తర్వాత మామూలుగా ఇక్కడ పైపు ఉంది కదా, పైపు పెట్టేసి ఇంకా మనం మామూలుగా నార్మల్గా అయితే వాటర్ పోసుకొని ఇంకా కూలర్ అయితే వేసుకోవచ్చు. ఇంక ఇదిగోండి ఇప్పుడైతే పోస్తున్నాను. ఈ కూలర్కి అయితే ఈ బకెట్తో మూడు బకెట్లు నీళ్ళు పోయొచ్చు. మూడు బకెట్లు నీళ్ళు పోసామనుకోండి, కూలర్ మొత్తం నిండిపోయిద్ది, బాగా చల్లటి గాలి వచ్చిద్ది. కానీ ఇది పని చేసిద్దా పని చేయదా అని అదొక టెన్షన్గా అయితే మాత్రం ఉంది. ఇంకా వాటర్ పోసిన తర్వాత మాత్రం చూడాలి పని చేసిద్దో పని చేయదో, తడికలు అనేవి పనిచేస్తాయా, కూలింగ్ వస్తాయా రావా అనేది చూడాలి. తడికలు అనేవి ప్రతి సంవత్సరానికి ఒక్కసారి మార్పించుకుంటే కూలింగ్ అనేది బాగా వస్తుంది అంటారు. ఇంకా చూడాలి ఈరోజు పెట్టేసి తడికలు కూలింగ్ అనేది వచ్చిద్దా లేదా, పని చేస్తాయా పని చేయవా అని చూసేసి ఇంకా తడికలు అయితే మార్పించుకోవాలి. ఈ కూలర్ కొని కూడా వన్ ఇయరే, పోయిన సంవత్సరమే కొన్నాము కొత్త కూలరు. ఇంకా కొత్త కూలర్ కాబట్టి పనిచేసిద్దిలే, ఏ ఇబ్బంది ఉండదులే అనుకుంటున్నాను. ఇంకా వాటర్ పోసాను కదా, ప్లగ్ అయితే తుడిచాను నీట్గా. మళ్ళీ మనం పెట్టి చిచ్చేసామనుకోండి, తడిది అనుకోండి షాక్ వచ్చింది కదా, అందుకని క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచి ఇంకెప్పుడైతే పెట్టి చిచ్చు అయితే వేశాను. ఇప్పుడే కదా పెట్టింది, ఎలా ఉండిద్దో ఏంటో, గాలి సరిగ్గా వచ్చిద్దా రాదా, కూలర్ ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి దూరంగానే ఉన్నాను, దగ్గరగా నుంచోకుండా. ఇంకా కూలర్ బాగానే పనిచేస్తుంది, గాలి కూడా బాగానే వస్తుంది, తడికలు కూడా బాగా తడిచిపోయినాయి వాటరు. కూలర్ చిచ్చేయంగానే నీళ్ళన్నీ ఇంకా తడికల్లోకి వచ్చేసినాయి, తడికలు కూడా బాగా తడిచినాయి, బాగానే పనిచేస్తుంది, పర్వాలేదు. ఈ సంవత్సరానికి ఉపయోగపడిద్ది. తడికలు కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉండదు. ఇదిగో చూడండి తడికలు కూడా తడిచినాయి, ఇప్పుడే కదా చిచ్చేసింది, వెంటనే వాటర్ వచ్చేసినాయి, తడి తడిగా ఉన్నాయి. తడికలు తడిస్తేనే మనకు కూలింగ్ అనేది వచ్చిద్ది. తడికలు తడవలేదనుకోండి మనకు కూలింగ్ అసలుకి రాదు. పాత కూలర్ పాడైపోయినప్పుడు కొత్త కూలర్ తీసుకోకుండా ఏసీ తీసుకుందాం అనుకున్నాము. తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలు చదువుకోవాలి, బడ్జెట్ అనేది చాలా ఎక్కువైపోయిందని చెప్పి ఆలోచించుకొని ఇంకా మళ్ళీ కొత్త కూలరే తీసుకున్నాము. కూలర్ అనుకోండి పదివేల్లో వచ్చిద్ది, అదే ఏసీ తీసుకోవాలనుకోండి ముప్పై వేలు నలభై వేలు అలా అయిద్ది. మళ్ళీ ఏసీకి కరెంటు బిల్లు కూడా చాలా ఎక్కువ వచ్చిద్ది. ఇంకెందుకులే అని చెప్పేసి మళ్ళీ ఆలోచించుకొని ఇంకా కూలరే తీసుకున్నాము. ఇంకా పిల్లలు కొంచెం చదువు అయిపోయిన తర్వాత ఇంకెప్పుడో కొంచెం సెటిల్ అయిన తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి ప్రస్తుతానికైతే ఇంకా కూలరే తీసుకున్నాము. ఎండ నుంచి మనల్ని కాపాడుకోవడానికి ఏదో ఒకటి కొంచెం చల్లటి గాలి వస్తే చాలు.
ఇంకా కూలర్ అయినా పర్వాలేదు, బాగానే పనిచేసిద్ది, బాగా చల్లటి గాలి వచ్చేసిద్ది. కూలర్ పగలే కానీ నైట్ అయితే పనికిరాదు. నైట్ చల్లటి గాలి రాదు. నైట్ మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఒళ్ళంతా బంకలు బంకలు వచ్చేసిద్ది, అస్సలు నిద్ర పట్టదు. నైట్ అయితే అంత పనిచేయదు. ఇంకా కాకపోతే మనకు ఉదయం ఒక పూట మాత్రమే. నైట్ పెట్టుకోవాలంటే బయట ఓపెన్ ప్లేస్లో అలా పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా బంక జిడ్డులు అనేవి లేకుండా చల్లటి గాలి బాగానే వచ్చిద్ది. ఇంకా అప్పుడప్పుడు బయట పెట్టుకోవాలనుకుంటే బయట వరండాలో పడుకొని ఇంకా అప్పుడైతే పెట్టుకుంటాము. కూలర్ పని అయితే అయిపోయింది. ఇంకా కూలర్ బాగానే పనిచేస్తుంది, ఏం రిపేర్లు చేయించాల్సిన అవసరం కూడా లేదు. ఈ సంవత్సరానికైతే బాగానే పనిచేస్తుంది. ఇంకా టమాటాలు కడిగైతే ఆరబెట్టాను కదా, టమాటాలు అయితే ఆరిపోయినాయి. ఇంకెక్కడన్నా కొంచెం తడి ఉండిద్దేమోనని చెప్పేసి తుడుస్తున్నాను. ఇంక ఇప్పుడైతే టమాటా పచ్చడి పెట్టాలి. టమాటా పచ్చడి పెట్టే ప్రాసెస్ అయితే చూపించట్లేదు. రెండు మూడు వీడియోలు ఉన్నాయి టమాటా పచ్చడి పెట్టే వీడియోలు. ఇంకా అందుకని టమాటా పచ్చడి పెట్టేటప్పుడు అయితే వీడియో అయితే తీయట్లేదు. ఇంట్లో ఏ పచ్చడి ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా టమాటా పచ్చడి అనేది ఉండాలి. పిల్లలకి ఇష్టం లేని కూర అనుకోండి, టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని కానీ వడియాలు కానీ వేయించుకొని తింటారు. ఇంక ఇప్పుడైతే పచ్చడి అయితే పెట్టేస్తాను. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.